Hi friends, welcome to iDreams. అసలు ఆ ఉపాసకులు అంటే ఎవరు? ఆ ఉపాసకుల్లో శ్రీ విద్యా ఉపాసకులు అంటే చాలా విశిష్టత ఉంది. ఖచ్చితంగా హిందుత్వంలో శ్రీ విద్యా ఉపాసకులకి ఒక పెట్టింది పేరుగా చెప్పుకోవాలి. మన ఆ శ్రీ విద్యా ఉపాసకులు కాకినాడకి చెందినటువంటి స్వామీజీ అంతా ఉన్నారు. అసలు ఆయన అడుగుదాం, అసలు ఏంటి ఈ ఉపాసకుల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, వాళ్ళు ఏమి చేస్తారు, ఎట్లా ఉంటుంది మీ జీవన వ్యవస్థ?
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. అరుణకిరణజాలే రంజిత శావకా సా విధృతపటీకా పుస్తకాభీతిహస్త ఇతర కరవరాఢ్య ఫుల్లకల్హార సంస్థ నివసతు హృదివాల నిత్య కళ్యాణశీల. మనకి దేవతా స్వరూపములు హైందవ సంస్కృతిలో చాలా విశేషంగా బహువిధంగా కనిపిస్తుంటాయి. ఏకం సద్విప్ర బహుధా వదంతి అగ్నిం యమం మాతరిస్మాత్ ధాతి అని ఒకే పరమాత్మని అనేక స్వరూపాల్లో దర్శించడం మన హైందవ సంస్కృతిలో వేదములలో చాలా గొప్ప విశిష్టత. ఏ రకంగా మనం సాధన చేసి ఒక మంత్రాన్ని స్వీకరించి దాన్ని దేహాన్ని దేహంతో చే సకల ధర్మములు కూడా దేహం ఉంటేనే చేస్తాం. సకల ధర్మాలకి ఆశ్రితమైనటువంటి ఈ దేహాన్ని శుద్ధి చేసుకుని క్రియలో భాగంగానే షట్చక్ర సంశోధనతో పాటు సహస్రార కమలంలో ఉండేటువంటి ఆ అమ్మవారి యొక్క అమృత శక్తిని పొందటమే శ్రీచక్రార్చన యొక్క విశిష్టత. ఈ శ్రీచక్రంలో లేని దేవత లేదండి. సమస్త దేవతా స్వరూపములు కూడా ఆ బిందు స్థానంలో బాలా త్రిపుర సుందరిగా అధివసించి ఉన్నాయి. ఆ శ్రీచక్రార్చన స్వీకరించినటువంటి వారు అయ్యో అభిషేకం చేయలేదే, వినాయకుని పూజ చేయలేదే, పలానా తీర్థయాత్ర చేయలేదే అనేటువంటి మీమాంసం ఉండదు. సకల విద్యలుకి మూలస్థానమైనటువంటి ఆ అమ్మవారు అంత్యము ఆది మొదలు కూడా ఆ శ్రీచక్ర శ్రీ విద్య. అందుకని దీన్ని శ్రీ విద్య అన్నారు. సకారం శక్తి స్వరూపమైతే ఇకారం ఈశ్వరత్వం. ఈ శ్రీ బీజం మనకి సాధారణంగా ప్రతి వ్యక్తి పేరు ముందున శ్రీ అని గౌరవంగా మనం పిలుస్తూ ఉంటారు. అంటే లక్ష్మీదేవి అమ్మవారని ధనం ఉంటుందని. ధనం అంటే సంపాదించుకుని లౌకికంగా దేహం ఉన్నంతవరకే అనుభవించేది కాదండి. పారలౌకికమైనటువంటి విశేషమైనటువంటి మోక్ష సామ్రాజ్య సిద్ధి కూడా మనకు కావాలి. అది కలియుగంలో మనకి శంకరాచార్య వారు వేద వేదాంగాలను యజ్ఞయాగాది క్రతువులను చేయలేని సామాన్యులకు ఈ యొక్క శక్తిని అందించడం కోసం పదిహేను అక్షరాల్లో నిబిడీకృతం చేసినటువంటి గొప్ప విశేషమైన యోగ ప్రక్రియే పంచదశాక్షరి. దానికి బాల తోడై మనకి అక్షరాలు లెక్కకి చూస్తే పద్దెనిమిదిగా ఉన్నప్పటికీ షోడశాక్షరి అనేటువంటి శ్రీ విద్యోపాసనంగా మనకు వస్తుంది. ఈ మహా త్రిపుర సుందరిని బాలా త్రిపుర సుందరిని చెప్తూ ఉంటారు. ఈ త్రిపురములంటే మూలాధారం నుంచి మనకి ఆజ్ఞాచక్రం వరకు ఉన్న ఆరు చక్రాలకి మూడు లింబ్స్ ఉంటాయండి. లింబ్స్ అది బ్రహ్మగ్రంథి, రుద్రగ్రంథి, విష్ణుగ్రంథి. ఈ మూడు గ్రంథుల్ని స్థితి, స్థా ఉత్పత్తి, స్థితి, లయం. సృష్టి స్థితి లయాలన్నీ కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపాల్లో ఉన్నటువంటి శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి అంతా కూడా ఈ ఆరు చక్రాలకి లింపులుగా మనకి కనిపిస్తూ ఉంటాయి. బ్రహ్మగ్రంథి, రుద్రగ్రంథి, విష్ణు గ్రంథి. ఈ గ్రంథులను సంశోధన చేస్తూ త్రికూటంగా పిలుస్తూ ఉంటారు శ్రీ విద్యని. అలాగే ఆరు అక్షరాలుగా బాలా త్రిపుర సుందరిగా మూలాధారంగా ఉంటూ మూలాధార చక్రం నుంచి ఆజ్ఞాచక్రం వరకు కూడా సంశోధన చేసి దేహశుద్ధి పొంది, మనస్సు చిత్తశాంతి పొంది, ఆత్మశుద్ధి పొంది, ఇహలోకంలో సమస్త సుఖములు అనుభవించి సమర్థులై వాటిని పరిత్యజించి మోక్ష సామ్రాజ్య సిద్ధి పొందుట కొరకు సకల విజ్ఞాన ఖని గని ఈ శ్రీ విద్యోపాసన. అటువంటి శ్రీ విద్యోపాసన యందు మన కమలానంద భారతీయ స్వాముల వారు ఈరోజు మమ్మల్ని అందరినీ పిలిచి ఆ రో ఈ దీక్షా విరమణ సమయంలో ఈ యొక్క ఆశ్రమానికి, భువనేశ్వరి ఆశ్రమానికి పిలిచి వచ్చారు. అది మా అదృష్టంగా భావించి చేస్తున్నాం. నాకు ఇంచుమించుగా నలభై సంవత్సరాల నుంచి వేదంలోనూ పురోహిత్యంలోనూ అనుభవం, ఇరవై రెండు సంవత్సరాల నుంచి శ్రీచక్రార్చనలో నాకు అనుభవం ఉంది. ఇది ఎప్పుడూ కూడా ఏ బ్రాహ్మణుడైనా సరే ఈ శ్రీచక్రార్చన విశేషంలో ఆర్జిత సేవ కన్నా స్వ స్వ తన సొంతాన్ని ఉద్ధరించుకోవడం కోసం సమస్త ప్రజానికాన్ని తన ఆశ్రయించుకున్న భక్త జనావళి ఆశ్రయమైనటువంటి గొప్ప విశేషమైన కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నెరవేరడం కోసం, అంటే ప్రజాబాహుళ్యం కోసం, ప్రజలందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలి, ఈ దేశం బాగుండాలి అనే ఉద్దేశం చేత ఈ శ్రీచక్రార్చన నేర్చుకోవడం జరుగుతుందండి.